హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తున్నాను. అత్తయ్య గారు ఇంకా ఊరికి వెళ్తా అంటున్నారు. సో తన కోసం స్పెషల్గా నేను ఈరోజు కర్రీ చేసేస్తున్నాను అనమాట. వ్లాగ్ అయితే డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఎందుకనంటే నా కొన్ని మెమరీస్ నా మ్యారేజ్ అయినప్పుడు స్టార్టింగ్ డేస్లో నేను ఏం ఫేస్ చేశాను ఏంటి అనేది కూడా నేను ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవడం అనేది జరిగిందనమాట. సో తప్పకుండా వాచ్ చేసేసేయండి. ఈరోజు అయితే మా ఇంట్లో మటన్ అండి స్పెషల్. ఏం లేదు, అత్తయ్య గారు వచ్చారు కదా, ఇంకా ఊరికి వెళ్తా అంటున్నారు, నల్గొండ వెళ్ళిపోతా అంటున్నారు. అందుకోసం అని చెప్పేసి ఇంకా వేణుగారు అయితే మటన్ తీసుకొని వచ్చారు. సో లంచ్ చేసి వెళ్తారు కదా అని చెప్పేసి మేము కూడా బయటికి వెళ్ళే వర్క్ ఉంది, ఆఫీస్ వర్క్ ఉంది, కొంచెం బయటకు వెళ్ళాలన్నమాట. నేనైతే ఇప్పుడు కుకింగ్ చేసేస్తున్నాను. వంట అంతా కంప్లీట్ చేసేసుకొని లంచ్ చేసేసుకొని బయటకు వెళ్ళిపోతాం మేము కూడా. సో మటన్ రెసిపీస్ అయితే నేను ఆల్మోస్ట్ చాలానే పెట్టానండి. ఇంకా వీడియో అయితే బ్లాగ్ చూడండి, నేను కంటిన్యూగా చూడండి బ్లాగ్ అంతా కూడాను. అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి అన్ని కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ కొత్తిమీర కూడా వాటర్లో వేసి పెట్టాను. ఇప్పుడు ఏంటి అని అంటే చాలా మట్టి మట్టిగా వచ్చేస్తుంది కొత్తిమీర. నీట్గా వాష్ చేసేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్లో అలా ముందే కట్ చేసి వేసేస్తే అందులో ఉన్న డస్ట్ అంతా కూడా కిందికి వచ్చేస్తుంది, వాటర్లో ఇంచి కిందికి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను మటన్ కర్రీ అయితే చేసేస్తున్నాను. అత్తయ్య గారు ఉన్నప్పుడు వంట చేయాలి అని అంటే నాకు కొంచెం టాస్కే అండి. ఎందుకనంటే అత్తయ్య గారు వాళ్ళు కుకింగ్ బాగా చేస్తారు. అందరూ అత్తయ్య గారు వాళ్ళ సిస్టర్స్ అందరూ అందరూ బాగా చేస్తారు, వదిన వాళ్ళందరూ బాగా చేస్తారు. సో స్టార్టింగ్ డేస్ లో ఏంటంటే పెళ్ళైన కొత్తలో నేను అసలు కిచెన్ వైపు అంటే కట్ చేయించ కట్ చేసి ఇవ్వడం, వెజిటేబుల్స్ కూరగాయలు కట్ చేసి ఇవ్వడము, ఇంకా వేరే వర్క్స్ ఏమైనా ఉంటే అవి చేసేదాన్ని. కానీ కిచెన్ లోకి వెళ్ళి వంట మాత్రం అసలు చేయలే చేయకపోయేదాన్ని కూడా అండి. ఆ వాళ్ళు బాగా చేస్తారు, కొంచెం భయం అనిపించేది నాకు. ఇంకా ఎప్పుడు కూడా చేయాలన్న డేర్ చేయలేకపోయాను. తర్వాత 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 చిన్నగా ఇంకా చేయాలి, మనం కూడా చేయాలి కదా అన్నట్టుగా అడిగాను అనమాట. చేస్తాను అత్తయ్య, నేను కూడా చేస్తాను అన్నట్టుగా చిన్న చిన్నగా కుక్ చేయడము. ఇంకోటి ఏంటి అంటే ఎప్పుడైనా అత్తయ్య గారు ఎక్కడికైనా ఊరికి వెళ్ళినప్పుడు అట్లా ట్రై చేయడము చేసేదాన్ని అనమాట. అలా అలా అలవాటు అయిపోయింది, చిన్న చిన్నగా అలవాటు అయిపోయింది. ఇప్పుడు పర్ఫెక్ట్ అయిపోయాను. సో ఇప్పటికీ కూడా ఎంత పర్ఫెక్ట్ అయిపోయినా కూడా అత్తయ్య గారు వాళ్ళు వచ్చినప్పుడు అందరూ ఉన్నప్పుడు వంట చేయాలి అని అంటే కొంచెం టెన్షన్, అంటే భయంతోనే చేస్తూ ఉంటాను. పర్ఫెక్ట్ గా చేస్తాను, కాకపోయినా టేస్టీగా చేస్తాను. ఆ కాన్ఫిడెన్స్ అయితే ఉంది నాకు ఇప్పుడు. సో అదనమాట నా స్టోరీ. అంటే కిచెన్ లోకి నేను అడుగు పెట్టినప్పుడు నేను తీసుకున్న ఎక్స్పీరియన్స్ అది.
ఇంకా ఏంటి అంటే చూడాలి, ఎప్పుడైనా కూడా టేస్ట్ చేసిన తర్వాత ఇంకా చెప్తారు ఎలా ఉంది ఏంటి అనేది. సో చూడాలి ఇప్పుడు టేస్ట్ చేసిన తర్వాత ఏమంటారో. అండ్ ఇంకోటి ఏంటంటే బయటికి వెళ్ళారు అత్తయ్య గారు, ఇప్పుడు లేరు. వచ్చిన తర్వాత ఇంకా లంచ్ చేయాలి అందరము. మేము కూడా లంచ్ చేసేసి బయటికి వెళ్ళాలి, ఆఫీస్ వర్క్ ఉంది కొంచెం. సో నేనైతే ఎప్పుడూ కూడా ఇలా ఇంగ్రీడియంట్స్ ఆయిల్లో వేస్తానండి. ఈ ఫ్లేవర్స్ అన్ని కూడా ఇలా పోపులో ముందే వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీ ఆకు కూడా వేస్తాను, బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసేసుకున్నానండి. సో ఇప్పుడు కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ అవి కూడా వేసేసుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ అయితే అందరూ వెయిట్ చేస్తున్నారు, లైవ్ ఎప్పుడు పెడతారు లైవ్ ఎప్పుడు పెడతారు అని అడుగుతూ ఉన్నారు. ఆన్సర్ అయితే అస్సలు అంటే చెప్తున్నాము పెడతాము పెడతామని, కానీ ఎప్పుడు పెట్టాలి ఏంటి అనేది అస్సలు కుదరడం లేదండి. చాలా ట్రై చేస్తున్నా, ఎంత తొందరగా అంటే ఇంటికి ఎర్లీగా వచ్చి అట్లీస్ట్ ఈవినింగ్ టైంలో అయినా పెడదాము అని ట్రై చేస్తున్నాను, కానీ బట్ లేట్ నైట్ అవుతుంది మాకు. ఈ టూ డేస్ ఏంటి అంటే ఇంకా అత్తయ్య గారు ఉన్నారని చెప్పేసి వేరే వర్క్స్ లాంగ్ డిస్టెన్స్ లో ఉన్న వర్క్స్ అన్ని కూడా మేము ఫినిష్ చేసుకొని రావడం జరిగింది. ఎందుకు అనంటే పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళు ఉన్నప్పుడు ఇంకా ఈ టూ డేస్ అయితే మేము అత్తయ్య గారు ఉన్న రెండు రోజులు అయితే బయట వర్క్స్ ఫినిష్ చేసేసుకున్నాము లాంగ్ డిస్టెన్స్ లో ఉన్నవి. ఇప్పుడు ఇంకా నియర్ బై ఉన్నవి చూసేసుకొని ఊరికి వెళ్తారు కాబట్టి ఇంకా అత్తయ్య గారు ఉండరు కాబట్టి సో నియర్ బై ఉన్న వర్క్స్ ఫినిష్ చేసేసుకొని రావాలని చెప్పేసి ప్లాన్ చేసుకుంటున్నాము. ఎర్లీగా లంచ్ చేసేసి వెళ్ళిపోదామని. ఈ రోజు లేట్ అయిపోయింది, ఇంకా రేపటి నుంచి అయితే ప్లాన్ చేసేసుకుని ఇంకా ఎర్లీగా వెళ్ళి బిఫోర్ వేదార్థ జస్విక వాళ్ళు వచ్చే వరకే వచ్చేసేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాము. ఆనియన్స్ మగ్గిన తర్వాత కొంచెం పసుపు అన్ను అల్లం పేస్ట్ కూడా వేసి ఆయిల్లో వేయించేసుకోవాలండి పోపులోనే, ఎందుకంటే పచ్చివాసన అనేది పోతుంది అనమాట. ఇవి కొంచెం మగ్గిన తర్వాత సో మటన్ ఏదైతే ఫ్రెష్గా నీట్గా వాష్ చేసి పెట్టుకున్నామో ఆ మటన్ కూడా ఇందులో వేసేసుకొని పోపులో వేయించుకోవాలి, కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఆనియన్స్ అన్ని మగ్గిన తర్వాత ఇప్పుడు నేను నీట్గా వాష్ చేసేసుకున్న మటన్ని యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు పోపులో మగ్గించుకోవాలండి. చూసారు కదండి, ఆయిల్ అయితే కొద్దిసేపు వేయించేసుకున్నాను. ఇప్పుడు అందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకా బయటికి రావాలి అని అంటే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేయాలి. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత వరకు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ముక్కలు అంటే మటన్ ముక్కలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట.
మటన్ అంతా కూడా మంచిగా ఆయిల్లో వేగుతూ ఉంటుంది. ఒక టూ మినిట్స్ చూసారు కదండి. సో మటన్ అంతా కూడా ఆయిల్లో మగ్గింది, అంటే ముక్కలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు ఇలా ఉడికించుకున్న తర్వాత నేను ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నానండి. పచ్చిమిర్చి కూడా వేసాను కదా, సో అందుకోసమని కొంచెం చూసుకొని వేసుకుంటున్నాను. పిల్లలు అందరూ తినే విధంగా వేసుకుంటే బాగుంటుంది కదా. వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకుంటాను. దీంతో పాటుగా కొంచెం నేను గరం మసాలా ఉంటుంది కదా, సో అది ఒక చిటికెడంతా వేస్తానండి. లాస్ట్లో మళ్ళీ ధనియాల పచ్చి ధనియాల పౌడర్ కూడా వేస్తాను. సో చిటికెడంతా గరం మసాలా కూడా యాడ్ చేసేసాను. ఇంకా ఇప్పుడు ఇదంతా కూడా కలిపే కలిపేసుకుంటాను. మొత్తం కలిసేలా ఒకసారి కూర అంతా కూడా కలుపుకుంటాను అనమాట. ఇలా వీడియో తీస్తున్నాను, పక్కన పల్లీలు వేయించుకుంటున్నాను. మార్నింగ్ కి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కావాలి కదా అని చెప్పేసి స్టోర్ చేసుకుందాం అని చెప్పి వేయించుకుందామని పెట్టుకున్నానండి. వీడియో తీస్తున్నాను కదా, సో అది మర్చిపోయాను అనమాట. ఇలా మాడిపోయాయి, ఒక్కోసారి తప్పదు, పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, మిస్టేక్స్ అవుతూ ఉంటాయి. ఎక్స్పీరియన్స్, ఇంకోసారి కాన్సన్ట్రేషన్ అన్నిటి మీద పెట్టుకోవాలి అని చెప్పేసి ఇది ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. అందరికీ అవుతూనే ఉంటాయి ఇంట్లో జనరల్ గా, ఆడవాళ్ళకి ఎస్పెషల్లీ తొందరగా అవ్వాలి అనుకున్నప్పుడే, ఏదైనా ఫాస్ట్ గా అవ్వాలి అనుకున్నప్పుడే ఇలా జరుగుతూ ఉంటాయి అనమాట. సో ఇప్పుడైతే కలిపేసుకుంటున్నాను. అంటే మీరు అనుకోవచ్చు కాన్సన్ట్రేషన్ అంతా వీడియో మీద పెట్టారు అని చెప్పేసి, అది అలా ఏం లేదండి. సో వేరే ఫోన్ కాల్ కూడా వచ్చింది, అలా వెళ్ళి ఇలా వచ్చేసరికి ఇదంతా జరిగిపోయింది అనమాట. సో ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకుంటున్నానండి. కూరలు బాగా పర్ఫెక్ట్ గా చేస్తారు అనడానికి వాళ్ళు వండే విధానం చూసి డిసైడ్ చేస్తారండి కొంతమంది. అంటే మనం కలిపే విధానం, మనం స్పూన్స్ పట్టుకునే విధానము, మనం కలిపే విధానాన్ని బేస్ చేసుకుని కూడా కొంతమంది డిసైడ్ చేస్తారు పర్ఫెక్ట్ గా అంటే కుక్ చేస్తారు వీళ్ళు అని చెప్పేసి. సో అదనమాట. కొంచెం అయితే ఎసరు పోసేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుంటున్నానండి. ఒక త్రీ ఫోర్ విజిల్స్, అంటే మటన్ బాగా ముదురుగా ఉంటే ఫోర్ విజిల్స్ పడుతుంది. నేను ఎప్పుడైనా కుక్కర్లోనే చేస్తాను, మీ అందరికి కూడా తెలుసు. సో లేతగా ఉందనుకోండి ఒక త్రీ విజిల్స్ లో కుక్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే నేనైతే మూత పెట్టేసుకుంటున్నాను. త్రీ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి, ఇంకా తప్పదు.
మటన్ అయితే చాలా బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం పచ్చి ధనియాల పౌడరు అండ్ కొత్తిమీర కూడా వేసేసుకొని గార్నిష్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. సో వీడియో అయితే డెఫినెట్గా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, thank you.